నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు మరియు తిదివార నక్షత్రాలు తెలుసుకుందాం. ముందుగా థర్డ్ వచ్చేసి సోమవారం వసంత పంచమి పడిందండి. తర్వాత సప్తమి రథసప్తమి ఫోర్త్ మంగళవారం పడింది. నెక్స్ట్ వచ్చేసి భీష్మ భీష్మాష్టమి వచ్చేసి ఫిఫ్త్ పడిందండి, భీష్మాష్టమి బుధవారం. తర్వాత దశమి శుక్రవారం, ఏకాదశి భీష్మ ఏకాదశి శనివారం పడింది. ముఖ్యమైన పండుగల్లో శనివారం భీష్మ ఏకాదశి అండ్ మాఘ పౌర్ణిమ లేదా మహామాఘి అంటారు. ఈరోజు సముద్ర స్నానాలు చేస్తారు. సో తర్వాత ముఖ్యమైన పండుగలు వచ్చేసి అమావాస్య ముందు వచ్చే ఏకాదశి సోమవారం ఇరవై నాలుగో తారీఖు అండి. అది అమావాస్య వచ్చేసి గురువారం ఇరవై ఏడో తారీఖు, ఈ నెల ఇరవై ఏడుతో పూర్తవుతుంది. ఇరవై ఎనిమిది పాల్గొన శుద్ధ పాడ్యమి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫిబ్రవరి మంత్లో బుధవారం ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి. ఇంకా మాఘపు ఆదివారాలు రెండు, తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, నాలుగు వారాలు వచ్చాయండి ఫిబ్రవరి మంత్లో మాఘపు ఆదివారాలు. మనం ఈ మంత్లో వచ్చే తిథి వార నక్షత్రాలు డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ మంత్ ఫస్ట్ శనివారంతో స్టార్ట్ అయింది. ఈరోజు మాఘ శుద్ధ తదియ ఉదయం పదకొండు ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది పగలు. శనివారం ఉదయం పదకొండు ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తర్వాత పూర్వభద్ర నక్షత్రం శనివారం పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది. రాత్రి ఇరవై రెండు ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాత్రి శనివారం. తర్వాత ఆదివారం రెండో తారీఖు చవితి పగలు తొమ్మిది పావు వరకు ఉంటుంది, అంటే మార్నింగ్ తొమ్మిది పావు వరకు ఉంటుంది. తర్వాత ఉత్తరాభద్ర నక్షత్రం రాత్రి పన్నెండు యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఆదివారం. తర్వాత శ్రీ పంచమి ఉదయం పంచమి ఉదయం ఆరు యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది, సూర్యోదయానికి ఉంటుంది కాబట్టి ఈరోజు శ్రీ పంచమి లేదా వసంత పంచమి జరుపుకుంటున్నారు. షష్ఠి సోమవారం తెల్లవారి నాలుగు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది, అంటే మంగళవారం ఉదయం అన్నట్టు తెల్లవారి నాలుగు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు షష్ఠి. తర్వాత రోజు రేవతి నక్షత్రం రాత్రి పదకొండు పదిహేను నిమిషాలకు సోమవారం రాత్రి పదకొండు పదిహేను నిమిషాల వరకు ఉంటుంది సోమవారం. తర్వాత సప్తమి రాత్రి రెండున్నర వరకు ఉంటుంది, మంగళవారం రాత్రి రెండున్నర వరకు ఉంటుంది. ముందు రోజు స్టార్ట్ అయ్యి ముందు రోజు తెల్లవారుజామునే స్టార్ట్ అవుతుంది షష్ఠి. తర్వాత అశ్విని రాత్రి తొమ్మిది యాభై నిమిషాల వరకు ఉంటుంది మంగళవారం. తర్వాత ఫి ఫిఫ్త్ అష్టమి రాత్రి పన్నెండు ముప్పై ఆరు నిమిషాలు బుధవారం పన్నెండు రాత్రి పన్నెండు ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. భరణి నక్షత్రం బుధవారం రోజు భరణి నక్షత్రం రాత్రి ఎనిమిది ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత గురువారం నవమి ఆరో తారీఖు రాత్రి పది యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. గురువారం రాత్రి పది యాభై నాలుగు నిమిషాల వరకు. ఆ రోజు కృత్తిక నక్షత్రం సాయంకాలం ఏడు తొమ్మిది ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది కృత్తిక నక్షత్రం. కృత్తిక తర్వాత రోహిణి. దశమి తిథి వచ్చేసి శుక్రవారం రాత్రి తొమ్మిది ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రోహిణి సాయంకాలం ఆరు నలభై నిమిషాల వరకు ఉంటుంది శుక్రవారం. తర్వాత భీష్మ ఏకాదశి, ఆ ఏకాదశి రాత్రి శనివారం ఎనిమిది పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు మొగశిర నక్షత్రం సాయంకాలం ఆరు ఏడు నిమిషాల వరకు ఉంటుంది శనివారం. తర్వాత ఆదివారం తొమ్మిదో తారీఖు ద్వాదశి సాయంకాలం ఏడు ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆర్ద్ర ఆరుద్ర నక్షత్రం సాయంకాలం ఐదు యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఆదివారం. తర్వాత పదో తారీఖు త్రయోదశి సోమవారం సాయంకాలం ఆరు యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. పునర్వసు నక్షత్రం సాయంకాలం ఆరు ఒకటి నిమిషం వరకు ఉంటుంది సోమవారం. తర్వాత మంగళవారం పదకొండో తారీఖు చతుర్దశి సాయంకాలం ఆరు యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మంగళవారం సాయంకాలం వరకు. పుష్యమి నక్షత్రం సా మంగళవారం సాయంకాలం ఆరున్నర వరకు ఉంటుంది. తర్వాత మాఘ పౌర్ణిమ పౌర్ణిమ వచ్చేసి బుధవారం సాయంకాలం ఏడు ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఆ రోజు బుధవారం ఆశ్లేష నక్షత్రం సాయంకాలం ఏడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుందండి. తర్వాత గురువారం బహుళ పాడ్యమి రాత్రి ఎనిమిది ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది గురువారం. ఆ రోజు మఘా నక్షత్రం రాత్రి తొమ్మిది ఏడు నిమిషాల వరకు ఉంటుంది గురువారం రాత్రి. తర్వాత శుక్రవారం పద్నాలుగో తారీఖు విధియ ఆరు సారీ రా తొమ్మిది యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది శుక్రవారం రాత్రి. పూర్వ పాల్గొని లేదా పుబ్బా నక్షత్రం రాత్రి పదకొండు పది నిమిషాల వరకు ఉంటుంది శుక్రవారం. తర్వాత శనివారం పదిహేనో తారీఖు తదియ రాత్రి పదకొండు యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఉత్తర పాల్గొని ఉత్తర నక్షత్రం రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది శనివారం రాత్రి. తర్వాత పదహారో తారీఖు ఆదివారం చవితి రాత్రి రెండు పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు ఆస్థా నక్షత్రం ఆదివారం తెల్లవారుజామున నాలుగు ముప్పై ఒకటి నిమిషం వరకు ఉంటుందంటే మార్నింగ్ తెల్లవారితే సోమవారం లెక్క. పదిహేడు సోమవారం పంచమి తెల్లవారి నాలుగు యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మంగళవారం తెల్లవారుజాము అన్నట్టు. చిత్త పూర్తిగా ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ చిత్త నక్షత్రం చిత్త నక్షత్రం ఉంటుంది. తర్వాత పంచమి తర్వాత షష్ఠి పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది తిది. పద్దెనిమిదో తారీఖు మంగళవారం. చిత్త ఉదయం ఏడు ముప్పై ఆరు నిమిషాలకి పోతుందండి మంగళవారం పొద్దున్నే ఉదయం ఏడు ముప్పై ఆరు నిమిషాలకు పోతుంది. తర్వాత షష్ఠి బుధవారం ఏడు ముప్పై మూడు నిమిషాలకి పోతుంది బుధవారం ఉదయాన్నే. స్వాతి పగులు పది నలభై నిమిషాల వరకు ఉంటుంది స్వాతి నక్షత్రం. తర్వాత గురువారం ఇరవయో తారీఖు సప్తమి పగలు తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఉదయాన్న, ఉదయం పది గంటల వరకు ఉంటుందండి. పది యాభై తొమ్మిది సారీ తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఆ రోజు విశాఖ నక్షత్రం గురువారం పగలు ఒంటి గంటన్నర వరకు ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం అష్టమి పగలు పదకొండు యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు అనురాధ నక్షత్రం శుక్రవారం పగలు మూడు యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం. తర్వాత ఇరవై రెండు శనివారం నవమి పగలు ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు జ్యేష్ఠ నక్షత్రం శనివారం సాయంకాలం ఐదు నలభై నిమిషాల వరకు ఉంటుందండి. తర్వాత ఆదివారం ఇరవై మూడో తారీఖు దశమి పగలు ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు ఆదివారం మూలా నక్షత్రం సాయంకాలం ఆరు నలభై మూడు నిమిషాల వరకు ఉంటుందండి. తర్వాత ఏకాదశి సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం సాయంకాలం ఆరు యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సోమవారం రాత్రి సారీ సాయంకాలం ఆరు యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇరవై ఐదు మంగళవారం ద్వాదశి పగలు పన్నెండు యాభై నిమిషాల వరకు ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు యాభై వరకు మంగళవారం రోజు ఉంటుంది. తర్వాత మంగళవారం రోజు ఉత్తరాషాఢ నక్షత్రం సాయంకాలం ఆరున్నర వరకు ఉంటుంది. త్రయోదశి మహాశివరాత్రి అండి, పగలు పదకొండు తొమ్మిది నిమిషాలకి పోతుంది. తర్వాత చతుర్దశి వస్తుంది. శ్రవణ నక్షత్రం సాయంకాలం ఐదు ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అమావాస్య చతుర్దశి పగలు ఎనిమిది యాభై ఐదు అంటే తొమ్మిది గంటల ఫైవ్ టు నైన్కి పోతుంది. చతుర్దశి తర్వాత అమావాస్య వస్తుంది అనమాట. అమావాస్య తెల్లవారి ఆరు పావు వరకు ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే శుక్రవారం మార్నింగ్ ఆరు పావు వరకు ఉంటుంది. ధనిష్ట నక్షత్రం ఆ రోజు గురువారం పగలు మూడు నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత పాల్గొని శుద్ధ పాడ్యమి, పాల్గొని మాసం అనేది శుక్రవారం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ రోజు రాత్రి మూడు పదిహేడు నిమిషాల వరకు ఉంటుందండి పాడ్యమి, అంటే శుక్రవారం నైట్. శతభిషం శతభిష నక్షత్రం పగలు ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుందండి. ఇది ఈ నెలలో వచ్చే ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో ఉన్న తిథి వార నక్షత్రాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.